రైట్. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. హైడ్రా తెచ్చినందుకు మాకు ఎంతో సంతో- సంతోషంగా ఉంది. మేము గంగపుత్రులము, రామంతాపూర్ గంగపుత్ర సంఘం జనరల్ సెక్రటరీ నేను. మేము ఇంతకుముందు కూడా మేము ఇంతకుముందు కూడా మీడియాకు చెప్పాము. ఏంటంటే ఈ చిన్న చెరువు పెద్ద చెరువు అనేది పబ్లిక్ కొద్ది మంది పెద్ద మనుషులు దాన్ని కూడుకుంటూ వచ్చి ఎఫ్టీఎల్ పరిధి కూడా లేకుండా, ఎఫ్టీఎల్ లోపల బొఫర్ జోన్ అనేది చెప్తుంది, అవి కూడా లేకుండా ఈరోజు కూడుకొని చెరువు మొత్తం నింపేశారు. నేను ఈరోజు మార్నింగ్ కూడా నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి, సార్ ఇట్లా నీళ్ళు ఇప్పారు, ఎఫ్టీఎల్ కూడా ఇంకా నీళ్లు రాలేదు అని చెప్తే ఆయన ఏదో విధంగా మాట్లాడి ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పే విధంగా మాట్లాడుతున్నాడు. అది మీరు ముఖ్యమంత్రి ఇంతకు కూడా మీరు ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు మేము ఎన్నో మీకు రిప్రజెంటేషన్ ఇచ్చాము, మీరు కూడా ఒప్పుకున్నారు, కరెక్టే చేస్తాం ఇది అని చెప్పారు. ఇప్పుడు హైడ్రా తెచ్చినందుకు మేము కూడా దీనికి సంతోషపడుతున్నాం. పెద్ద చెరువు చిన్న చెరువు కాపాడండి, ఎందుకంటే మేము గంగపుత్రం, ఇప్పటికే జీవనోపాధి పోయినాం, వెళ్ళిపోయింది మా జీవనోపాధి. ఇప్పుడన్నా మా పిల్లల కన్నా తరాల కన్నా మాకు రావాలని మేము ఆశిస్తున్నాము.
ఓకే, ఆ, భాస్కర్ గారు చెప్పండి, మరి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు ఏం ఏం స్పందించట్లేదా?
ఎవరికి కూడా చెప్పినా కూడా ఇప్పుడు స్పందించలేదండి. మేము ఎమ్మెల్యే గారు, పాత ఎమ్మెల్యే గారికి చెప్పాము, అప్పుడు కూడా ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినా కూడా ఎలాంటి ఊసు లేదు. ఏమున్నా వాళ్ళు కూడా ఏంటంటే ప్రకృతి పడి కొద్దిమంది పెద్ద మనుషులకి లాలూచి పడి ఉన్నారు ఈరోజు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ కాప- వీళ్ళు కానీ.
ఓకే ఓకే మనం మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాము. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆ, ఈ చెరువుల ఆక్రమణ చాలా మంచి ఆ, చర్యలు తీసుకుంటున్నారు. హైడ్రా వచ్చింది, ఆ, అధికారులు కూడా బాగానే ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, అంటే గతంలో ఉన్న కలెక్టర్లు అందరూ, ప్రస్తుత కలెక్టర్లు ఈ చెరువుల నిర్లక్ష్యం, చెరువుల పరిరక్షణ నిర్లక్ష్యం వహిస్తున్నారు. వారి మీద కూడా మీరు ఒక దృష్టి పెట్టండి, వారి మీద కూడా విచారణకు ఆదేశాలు ఇవ్వండి అని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణవన్, రామంతాపూర్ పెద్ద చెరువు, జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్.